కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని కంబాలదిన్నె గ్రామం చెందిన బోయ శేఖర్, సిద్ధు, హనుమంతు వీరందరి సమక్షంలో కంబాలదిన్నె బస్టాండ్లో సినీ నటుడు యంగ్ టైగర్ Jr NTR పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు. వారు మాట్లాడుతూ యంగ్ టైగర్ Jr NTR ఇంకా ఉన్నత స్థాయికి వెళ్లాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, మరిన్ని మంచి మంచి సినిమాలు అందించాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యంగ్ టైగర్ అభిమానులు, కంబాలదిన్నె గ్రామ ప్రజలు అందరూ పాల్గొన్నారు.
ఏ చేసుకొచ్చాడా లేదా బాడు లేవని అదరికెళ్ళకే వదిలే గాడిద.
పైనది పైనది పాదనే ఏడు ఏడు జై జై ఎన్టీఆర్. అందరూ కింద కూర్చునండి.